ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. ఎంతో ప్రకాశ రూపాన్ని పొందినటువంటి ఆ చైతన్యము సూర్యుడు, చంద్రుడు, అగ్ని మొదలైనటువంటి ప్రకాశము అనే వృక్షానికి విత్తనమై ఉన్నది. ఎలాగంటే రూప విభేదముతోటి ప్రపంచము అద్దాని నుండే కదా ప్రసరిస్తుంది. అందుకే ఏ మార్పులు లేకపోయినా ఆకాశము నుండి స్వతహాగా నీలత్వము అనేది జనించినట్లుగానే ఏ మార్పు లేనటువంటి, ఏ ఆకారము లేనటువంటి ఆ తేజోరూప చైతన్యము నుండి అప్పుడు భావి కాలంలో అంటే భవిష్యత్ కాలంలో జలము అనేటువంటి శబ్దము దాని యొక్క అర్థము కూడా జనిస్తూ ఉన్నది. ఆ విధంగానే పంచీకృతములైనటువంటి ఆ యొక్క పంచభూతాల చేత సమ్మిశ్రితమైనటువంటి ఒకదానితో ఒకటి కూడుకొని ఏర్పడిన ఆ ఇరువది ఐదు తత్వాలు, ఆ యొక్క పృథివినందు ఏర్పడినటువంటి ఔషధాలు, ఆ అన్నపానాదులు, వాటి యొక్క మాధుర్య రుచికరమైనటువంటి జ్ఞానం ఏదైతే ఉంటుందో అదే కదా రసతన్మాత్ర అని చెప్పబడుతూ ఉన్నది. అంటే భవిష్యత్ పదార్థాలను గురించి సంకల్పించేవాడు సమస్త కార్య కారణ సముదాయ రూపుడే అవుతాడు. ఇంకా సంకల్పాలతో నిండిపోయినటువంటి ఈ హిరణ్యగర్భుడు అనబడే జీవుడు ఆ తర్వాత గంధ తన్మాత్ర అనేదాన్ని కల్పిస్తూ ఉన్నాడు. ఈ యొక్క రాబోయేటువంటి కాల భూగోళ ఆకారము అనే వృక్షానికి ఈ చైతన్యమే కదా బీజము. ఎలాగంటే సర్వ ఆధార రూపమైన దీని నుండి పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము మొదలైనటువంటి రూపమైన ప్రపంచము అనేది ఉత్పన్నమవుతూ ఉన్నది. ఈ రీతిగానే శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము మొదలైన వీటి యొక్క ఈ శబ్దాది తన్మాత్ర సమూహం అంతా కూడా నిజానికి ఉత్పన్నము కాల కాకపోయి ఉన్నప్పటికీ కూడా ఉత్పన్నమైన దానిలాగానే ఉన్నది కదా. ఇంకా కూడా ఆకారమే లేనప్పటికీ కూడా ఈ యొక్క మాయ ఆవరణ చైతన్యము యొక్క ఆ యొక్క మాయాశబలితమైన చైతన్యం యొక్క కల్పన అనేటువంటి దానికి వశపడి ఆకారం ఉన్నదానిలాగానే కనబడుతూ ఉన్నది. అంటే చైతన్యముతో కూడుకొని ఈ యొక్క శబ్దస్పర్శ రూపరసగంధాల యొక్క సమూహము అనుకోకుండా అకస్మాత్తుగా ఏ స్థానము నుండి స్వయంగా రూపాన్ని గుర్తిస్తూ ఉన్నదో అది నేత్రమని, ఏ స్థానము నుండి శబ్దాన్ని తెలియచూ ఉన్నదో అది చెవి అంటే శ్రోత్రమని, స్పర్శని ఎరుగుచూ ఉన్నదో అది త్వక్కు అంటే చర్మము అనే ఇంద్రియమని, ఈ రుచిని తెలియచూ ఉన్నదో అది జిహ్వ అంటే నాలుక అనే ఇంద్రియమని, ఆ వాసనను ఎరుగుచూ ఉన్నదో అదే గంధేంద్రియము జ్ఞా ఘ్రాణేంద్రియము అంటే ముక్కు అని కదా చెప్పబడుతూ ఉన్నది. ఆ తర్వాత నియతమగు ఆకృతిని పొందిన ఈ జీవుడు దిక్కులు కాలము మొదలైన భేదాలను కల్పిస్తూ ఉన్నాడు. ఇంకా కూడా వ్యష్టిభావాన్ని పొందిన అతడు ఆ సర్వరూపత్వ దోషము చేత నేత్రము శ్రోత్రము మొదలైనటువంటి సర్వ అంగాల చేత కూడా సర్వ అవయవాల చేత కూడా రసము గంధము మొదలైన సర్వాన్ని తెలియగలుగుతున్నాడా? అన్ని అవయవాల చేత అన్ని రకాలు గుర్తించలేడు. దేనికి కేటాయించబడినటువంటి అవయవము చేత ఆ పదార్థాన్ని గుర్తించగలుగుతాడు. అలాగే సమస్త శరీరముల చేత కూడా సమస్త భోగ్యాన్ని కూడా ఎరగడం లేదు. అన్ని అనుభవాలు శరీరంలో ఉన్నటువంటి అవయవాల చేత కానీ సమస్త శరీరము చేత కానీ అన్ని అనుభవయోగ్యమైనటువంటి ఆ భోగ్యాన్ని తెలియచూ ఉన్నాడా? అది లేదు అని చెబుతూ, కాబట్టి ఓ రామ, ఈ ప్రకారంగానే ప్రతి జీవుని యొక్క ఆత్మయందు కూడా ఆది అంతము లేని అనంతమైన జగత్తు యొక్క కల్పన గురించి మనం చెప్పకపోయినప్పటికీ కూడా ఆ రీతిగా ఊహించవలసి ఉంటుంది. ఈ అనంతమైన జగత్తు ఆత్మ కంటే వేరుగాకుండానే ఉన్నది. ఆ అంటే ఆత్మభూతమయ్యే కదా కనబడుచూ ఉన్నది. కాబట్టి అది పరమార్థమున లేనే లేదు, అసలు ఉత్పన్నమే లేదు. ఉత్పన్నము లేనిది నశించడం ఉంటుందా? అది లేదు. అంటే శిల యొక్క మధ్య భాగంలాగానే, శిల యొక్క ఉదరములాగానే రాతి యొక్క మధ్య భాగంలో ఏ విధంగా ఉంటుంది? ఘనత్వంతోనే ఉన్నట్లుగానే సత్తు చిత్తు ఆనందైక ఘనయమయే ఈ మౌనముగానే స్థితిని పొంది ఉన్నది అని తెలియజేస్తూ ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. ఆదిమత్వమిదం ప్రోక్తమేతస్య కలనస్య పరస్మాదద్వితీయం తత్వబోధాయన వాస్తవం. ఓ రామచంద్ర, ఈ విధంగానే చిదాభాస రూపుడకు జీవుని యొక్క ఏ ఉత్పత్తిని గురించి నీకు నేను తెలియజేసి ఉన్నానో అది ఆ జీవుడు పరబ్రహ్మము కంటే వేరు కాడు అని నీకు తెలియజేయడం కోసమే చెప్పబడినది కాబట్టి, కానీ వాస్తవానికి జీవునికి ఉత్పత్తి మొదలైనవి కలవు అనేటువంటి నా యొక్క ఆశయము చే మాత్రము కాదు అని చెబుతూ, ఏవం విధం తత్కలనమాత్మనోంఘమ కృత్రిమం చేత్యోన్ముఖ చిదాభాసం జీవశబ్దేన కథ్యతే. ఈ ప్రకారమైనటువంటి ఆత్మ యొక్క అంటే సహజమైనటువంటి అవయవరూపుడకు విషయాభిముఖుడైన విషయాల వైపు వెళ్ళేటువంటి ఆ చిదాభాసుడు మాత్రమే జీవుడు అనే పేరు చేత చెప్పబడుచూ ఉన్నాడు. కలనస్య నామాని బహూని రఘునందన శృణుతాని విచిత్రాణి చేత్యోన్ముఖ చిదాత్మనః. ఓ రఘునందన, విషయాభిముఖమైనటువంటి విషయాల పట్ల ఆసక్తి కలిగిన చిదాత్మ యొక్క స్వరూపుడే అయిన ఈ చిదాభాసునికి అనేక విచిత్రములైనటువంటి పేర్లు ఉన్నవి. వానిని గురించి నీవు విను. జీవనాచేతనా జీవో జీవ ఇత్యేవ కథ్యతే చేత్యోన్ముఖతయా చిత్తం చిదిత్యేవ నిగద్యతే ప్రౌఢ సంకల్పజాతాత్ స పుర్యష్టకమితి స్మృతం సంస్మృతే హి ప్రకృతత్వేన ప్రాథమ్యాత్ ప్రకృతిః స్మృత బోధాద విద్యమానత్వాద విద్యేత్యుచ్యతే బుధైః ఇత్యాది కలనస్యస్య నామాని కథితాని తే. అంటే ప్రాణమును లేదా జీవనము అనేటువంటి ఈ యొక్క జీవనాన్ని కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలను ధరించడము చేత అతడు జీవుడు అని చెప్పబడుతూ ఉన్నాడు. ఏ విధంగా జీవునకు అంటే ప్రాణాన్ని ప్రాణమునకు కానీ ఈ విధంగా కర్మేంద్రియాలు అంటే చేతులు, కాళ్ళు, నో నోరు, చేతులు, కాళ్ళు, మలమూత్ర విసర్జక అవయవాలు. ఏంటవి అంటే వాక్కు, పాణి, పాద, గుహ్య, పాయువులు. ఇటువంటివన్నీ కర్మేంద్రియాలు. జ్ఞానేంద్రియాలు అంటే చర్మము, చెవి, కన్ను, నాలుక, ముక్కు అనబడేటువంటి శ్రోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వ, ఘ్రాణము అనే జ్ఞానేంద్రియాలను ధరించాడు. అలా ధరించడం చేతనే ఇక ఈ జీవనానికి, ఈ ప్రాణానికి జీవుడు అని చెప్పబడుతూ ఉన్నాడు కదా. అలాగే విషయాల పట్ల ఆసక్తుడే విషయాలను అనుసరించడం చేత వానిని చిత్తము అని, లేకపోతే చిత్తని, ఇది ఇటువంటిది అనేటువంటి స్పష్టమైన బోధ కలిగి ఉండడము చేత, మరి స్పష్టమైనటువంటి జ్ఞానం కలిగి ఉండడము చేత బుద్ధి అని కూడా పిలుస్తూ ఉంటారు.
ఇంకా కూడా సంకల్పిస్తూ ఉంటాడు కాబట్టి ఊహ అపోహలను గురించినటువంటి జ్ఞానం కలిగి ఉండడము చేత ఈ జీవుణ్ణే మనస్సు అని నేనున్నాను అనేటువంటి అభిమానంతో కూడినటువంటి ఆ వృత్తితో కూడి ఉండడము చేత అహంకారము అని, చైతన్య పరిపూర్ణమైనటువంటి చైతన్యముతో నిండిపోయి ఉన్న ఆత్మవస్తు స్వరూపుడే అవడము చేత మనకి ఏమని ఒక ధాత్యుత్పత్తి ఉన్నది, చితీ సంజ్ఞానే అనేటువంటిది. ఈ చితీ సంజ్ఞానే అనేటువంటిదే చైతన్యము అనే ధా ధాతువు యొక్క వ్యుత్పత్తి అర్థాన్ని బట్టి చిత్తమనే దృఢమైన సంకల్ప సమూహము చేత నిండిపోయి ఉండడము చేత పుర్యష్టకమనే సృష్టి సృష్టి ప్రారంభ కాలమునందు మొట్టమొదట ప్రకృత రూపుడై అంటే కనిపించేటువంటి మరి రూపముతో శరీరుడై ఉండడము చేత ప్రకృతి అని, తత్వం యొక్క జ్ఞానము చేత ఏ శాశ్వతమైన పారమార్థిక తత్వజ్ఞానము అనేటువంటిది ఉన్నప్పుడు ఆ ఉపాధిక రూపముతోట తోటి అవిద్యమానుడై వర్తించడము చేత అవిద్య అని, శాస్త్ర విచార పొరుల చేత విఘ్నుల చేత కూడా అతడు చెప్పబడుచు ఉన్నాడు. కాబట్టి రామ, ఈ ప్రకారంగా చిదాభాసుడగు జీవుని యొక్క వివిధ రకాల పేర్లను నేను నీకు తెలియజేసి ఉన్నాను. ఏతత్కలమాద్యంతమనాకారమనామయం ఆతివాహ్య దే దేహోక్త్యా సముదాహ్రియతే బుధైః. ఈ జీవుడు వాస్తవానికి ఆకారము లేనివాడు, మార్పులు లేనివాడు, అంటే నిరాకార నిర్వికార స్వరూపుడే అయి ఉన్నాడు. కానీ లింగ శరీరం యొక్క కల్పన చేత ఈతనిని ఆది అంతములు అంటే ప్రారంభము, ఉత్పత్తి నాశాలు, ప్రారంభము ముగింపులు ఉన్నవానినిగానే విఘ్నులు తెలియజేస్తూ ఉన్నారు. ఇత్యేవం స్వప్న సంకల్ప పురవత్రి జగద్భ్రమ భాత్యర్థ కార్యప్య వపుః శూన్యమా ప్రతిఘాత్మకం. ఈ ప్రకారంగానే స్వప్నము, సంకల్పపురము అంటే భ్రమరూపమైన ఈ మూడు లోకాలు, అంటే మూడు లోకాలు అంటే సత్వరజస్తమో గుణాల ప్రాతిపదికగా తెలియజేసుకున్నటువంటి స్వర్గ మర్త్య పాతాళ లోకాలు. ఈ త్రైలోక్యము కూడా అర్ధక్రియా సమర్థమై ఉన్నప్పటికీ కూడా వాస్తవానికి శరీరము లేనిది అయి పదార్థాలు శూన్యమై ఏ ఆకారము లేనిది అయ్యే కనబడుతూ ఉన్నది. ఇత్యాతివాహిక ప్రోక్తో దేహో దేహభృతాంవర చిన్నభాశ్చిత్తదేహోసౌ శూన్య ఆకాశతోపి చ. దేహదారులలో శ్రేష్ఠుడవగు ఓ రామచంద్ర, ఈ రీతిగా చిదాకాశమునే నేను లింగ శరీరముగా తెలియజేసి ఉన్నాను. అంతేకాదు, ఈ చిత్త శరీరము యథార్థముగా కూడా ఆకాశము కంటే కూడా సూక్ష్మమై అంటే లేనిది అయి, ఆకాశమే ఏమీ లేనిది శూన్యము, అంతకంటే కూడా శూన్యమై కనబడుతూ ఉన్నది కదా. నాస్తమేతి నచోదేతి జగత్యా మోక్ష సంవిధ చతుర్దశ విధస్యైక భూత సర్గస్య చిత్తభూహు. పదునాలుగు విధాలైనటువంటి ఈ భూత సృష్టికి, ఈ ప్రాణికోట్ల యొక్క సృష్టికి ఉత్పత్తి స్థానమైనటువంటిది కేవలము భూమి అంటాము. కానీ ఈ చిత్తభూమి, ఈ చిత్తభూమి చిత్తము అనబడేటువంటి భూమి ప్రపంచమున మోక్షము చెందేటంత వరకు కూడా ఉదయించకుండా అస్తమించకుండా ఎప్పటి అట్లే స్థిరంగా ఉంటూ ఉన్నది. అత్ర సంసార లక్షాణి భవిష్యంతి భవంతి చ భూతాని చ ఫలాని వా యథాకాల వ్యవస్థయా. కాలము యొక్క వ్యవస్థను అనుసరించి వృక్షమునందు ఫలములులాగానే ఈ చిత్తభూమి యందు లక్షల కొలది ప్రపంచాలు ఉన్నవి, కోట్ల కొలది ప్రాణులు ఉద్భవింపగలవు, ఉద్భవిస్తూ ఉన్నవి, ఉద్భవించి కూడా ఉన్నవి. ఏష చిత్తమయో దేహో జగంత్యంతర్బహిస్త్వపి ప్రతిబింబమివాదర్శ శూన్య ఏవా నభూయధ. అద్దము ప్రతిబింబాన్ని ధరించినట్లుగానే అద్దమున ముందు ఏదైనా వస్తువు ఉంటే ఆ వస్తువు యొక్క ప్రతిబింబాన్ని అద్దం ధరిస్తుంది కదా. అలాగే ఈ చిత్తముతో నిండిపోయిన దేహము బాహ్యమునందు అభ్యంతరమునందు కూడా అనేక జగత్తులను ధరిస్తూ ఉన్నది. అయినప్పటికీ కూడా అది శూన్యమైన ఆకాశములాగా శూన్యమే అయి ఉన్నది. మహాకల్పస్య పర్యంతే సర్వనాశే స్థిరే స్థితే మహాశూన్యపదే ప్రౌఢే బ్రహ్మాత్మని నిరామయే. స్వతశ్చితి ఘనోచిత్వ చిద్భానమిదమాత్మనః ఆతివాహిక దేహాభం క్రమణ క్రమేణానేన చేతతి. మహాకల్పము అంటే ప్రాకృత ప్రళయము. ఈ ప్రాకృత ప్రళయము యొక్క అంతిమ క్షణమందు ఈ సర్వనాశము స్థిరమై ఉండ మహాశూన్యమై నిర్వికారమైనటువంటి ఏమీ లేనిది ఏ మార్పులకి చెందనటువంటి బ్రహ్మ బ్రహ్మము యొక్క ఆత్మపదము మిగిలి ఉండేనప్పుడు చైతన్యమునందు ఆ శుద్ధ చిత్ స్వరూపమును గప్పేటువంటి అజ్ఞానము వలన చిదాకాశము స్వయంగా మనం ముందు చెప్పుకున్న క్రమంగానే సూక్ష్మ శరీరాన్ని కల్పిస్తుంది. సాతివాహికో దేహస్తదా లోక ప్రవర్తితః కైశ్చిద్ బ్రహ్మేతి కథితః స్మృతః కైశ్చిద్విరాడితి. కశ్చిత్ సనాతనాభిజ్ఞః కశ్చిన్నారాయణాభిదః కశ్చిదీశ ఇతి ఖ్యాతః కశ్చిద్భోక్తా ప్రజాపతిః. ఆ జీవరూపమైన సూక్ష్మ శరీరం యొక్క జగత్తు ఆలోకనారూపమైన ప్రకాశముతోటి, అంటే జగత్తు చూసేటువంటి రూపమైన కనబడే రూపమగు ప్రకాశముతోటి ప్రవర్తితమై ఉన్నటువంటి ఒకానొక భాగమును కొందరు బ్రహ్మదేవుడు అంటారు, మరికొందరు విరాట్టు అని చెప్తారు. ఇంకా కూడా అటువంటి సూక్ష్మ శరీర రూపుడగు ఆ మాయాశబలితమైనటువంటి పరమాత్మ యొక్క ఒకానొక భాగము సనాతన పురుషుడని, వేరొక భాగము నారాయణుడని, ఇంకొక భాగము ప్రజాపతి అని ఇలా శాస్త్రాలయందు చెప్పబడుతూ ఉంటుంది. కాకతాళీయవద్భాతాః పంచస్వేంద్రియ సంవిదః యత్ర యత్ర యదా తేషాం స్థితాస్తత్ర తదా స్థితాః. అనుకోకుండా జరిగినటువంటి, అంటే అకస్మాత్తుగా జరిగినటువంటి ఘటనలాగానే ఈ కాకతాళీయ న్యాయంగానే నే గానే ఏ ఏ భాగమందు ఏ ప్రకారంగా ఈ పంచేంద్రియ సంవిత్తులు కూడా, పంచేంద్రియాలు అంటే జ్ఞానేంద్రియాలు, శ్రోత్రము, త్వక్కు, చక్షువు, జ్ఞా చక్షువు, జిహ్వ, ఘ్రాణము అనేటువంటి ఈ ఇంద్రియాలు ఏ విధంగా చెవి, చర్మము, కన్ను, నాలుక, ముక్కు అనేటువంటి ఈ యొక్క ఈ జ్ఞానేంద్రియాల చైతన్యము అంటే జ్ఞానము ఏ విధంగా కనబడుతూ ఉంటుందో ఆయా భాగమందు ఆ ప్రకారంగానే వాని యొక్క ఇంద్రియాల యొక్క ఆ విషయాలు కూడా, ఆ ఇంద్రియార్థాల యొక్క ఆ అర్ధ విషయాలు కూడా అలాగే స్థితిని పొంది ఉన్నవి. ఏవమత్యంత వితతే సంపన్నే దృశ్య విభ్రమే నకించిదపి సంపన్నం సర్వశూన్యం తతం యతః. ఈ ప్రకారంగానే అతి విశాలమైన ఈ దృశ్య విభ్రమము అనేటువంటిది పొందబడినదే అయినప్పటికీ కూడా వాస్తవానికి కొంచెమైనా సరే ఒకంతైనా పొందబడకుండానే ఉన్నది. ఎలాగంటే సర్వత్రా వ్యాప్తమై ఉన్నది కదా ఆత్మతత్వము. అలా సర్వత్రా వ్యాప్తమగు ఆత్మతత్వము సర్వదృశ్య శూన్యమే అయి అలరుచూ ఉన్నది కదా. అసలు సర్వదృశ్యంలో కూడా లేనిది అగుచూ ఉన్నది. అనాది మత్పరం బ్రహ్మ న సద్యన్న సదుచ్యతే తదే తదే వేదమనాద్యంతం తథా స్థితమవేదనం. ఆద్యంతరహితమగు ఆది కాని అంతము కాని లేనటువంటి పరబ్రహ్మము అంటే సత్తు అనేటువంటిది అసలు ఆవిర్భూతము కాలేదు, అంటే ఉత్పన్నము కాలేదు. పోనీ అసత్తు అదే సత్తు ఉత్పన్నం కాలేదు కదా, అసత్తు ఉత్పన్నమైందా అంటే అసత్తు కూడా అనావిర్భూతము కాదు, అంటే అది ఆవిర్భవించకుండా ఉండలేదు. సత్తు ఆవిర్భవించలేదు అని చెప్పేదానికి సత్తు ఉత్పన్నము కాదు, అసత్తు మరి ఉత్పన్నము కాకుండా లేదు. అదే కదా స్వరూప సాక్షాత్కారం యొక్క అది లేకపోవడం వల్ల తన స్వస్వరూప సాక్షాత్కారము హీనము చేత ఈ విధంగా సద సదాకారంగా సత్తు అసత్తు ఆకార రూపంగానే జగద్రూపంగా స్థితిని పొంది ఉన్నవి. ఆతివాహిక దేహస్య తస్యానుభవతః స్వయం యాతి వ్యసనినః స్వప్నః కాంతేవ పరిపుష్టతాం. సూక్ష్మ శరీర రూపుడగు ఆ బ్రహ్మదేవుని యొక్క అనుభవము చేత అతని యొక్క సంకల్పమే ప్రళయముగా స్త్రీ వ్యసనము కలవాని యొక్క స్వప్న స్త్రీలాగానే ఈ విధంగా జగద్రూపంగానే పరిపుష్టమగుచూ ఉన్నది. శూన్యోప్యనాకృతిరపి ఘటాకారోనుభూయతే స్వప్న సంకల్పయోహ స్వప్న దేహస్య జగతో యథా. స్వప్నము సంకల్పములందు శూన్యమై ఉన్నప్పటికీ కూడా ఆకారరహితమైనను కూడా, అంటే అక్కడ స్వ స్వప్నము లేదు, సంకల్పాలు లేవు, దాని యందు అసలు ఏమీ లేనిదే అయ్యి ఆకారము కూడా లేనిదియే అయ్యి ఈ యొక్క మరి వస్తువు పదార్థము యొక్క ఆకారము ఎలా అనుభూతమవుతూ ఉన్నదో అలాగే జాగ్రత్త నందు కూడా నిజదేహము అంటే ఈ జాగ్రత్త విషయంలో నిజదేహము కూడా జగత్తు కూడా వాస్తవానికి ఆకారాలు లేనివే అయినప్పటికీ కూడా అనుభూతమగుచూనే ఉన్నవి కదా. భవత్యర్థ కరోత్యుచ్చైస్తచ్చిత్క స్వప్నవస్తువత్ ఆకాశాత్మక ఏవోగ్రహ పదార్థ ఇవ భాసతే. ఆ చిదాకాశము నిరాకారమై ఉన్నది, ఆకారరహితమై పదార్థము లేనిదియే అయి ఉన్నప్పటికీ కూడా స్వప్న వస్తువులాగానే స్వప్నములో అనుభవించే వస్తువు స్వప్నములో ఉన్నట్లుగా ఉంటుంది, కానీ మెలకువలోకి వచ్చాక వస్తువు ఉండదు. అలాగే పూర్ణంగా అంటే పూర్తిగా అర్ధక్రియా సమర్థమే అగుచూ ఉన్నది కదా. ఇంకా కూడా పదార్థములాగానే కఠినమైన ఆకారంగానే అగుచూ ఉన్నది. ఆతివాహిక దేహోసౌ స్వతోను భవతి క్రమాత్ అనాకారోపి శూన్యోపి స్వప్నాభూసన్నపి స్థితః.
ఈ సూక్ష్మ శరీర రూపుడగు జీవుడు నిరాకార శూన్య రూపుడు అయ్యుండి స్వప్నముతో సమానుడే పోల్ పోల్చదగిన వాడే అయ్యున్నప్పటికీ కూడా, అంటే స్వప్న సదృశుడు అన్నప్పుడు స్వప్నం ఏ విధంగా జాగ్రత్తలో అబద్ధమవుతుందో అలాగే స్వయంగా క్రమంగా ఆకారము అనేటువంటిది అనుభవింపదొడగుచూ ఉంటాడు. ఈ సూక్ష్మ శరీర రూపుడగు జీవుడు నిరాకార శూన్య రూపుడు అయ్యుండి కూడా. చేతత్యస్తి గణస్థూలం కరాధ్యావయవావలిం త్రికలోమ శిరాస్నాయు సంనివేశతయా స్థితం. సూక్ష్మరూపుడగు ఈ జీవుడు ఈ యొక్క ఎముకల యొక్క సమూహాల చేత, అంటే అస్థి సమూహాల చేత స్థూలమై ఉన్నదియు, చేతులు కాళ్ళు మొదలైనటువంటి ఈ యొక్క నోరు మొదలైన అవయవాలతో కూడి ఉన్నది. అంతేకాదు పృష్ఠము అంటే విసర్జక అవయవాలు మొదలైన ప్రదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క ఎముకలు, రోమాలు, నరాలు, మాంసము మొదలైన వాటి చేత వీటన్నింటితో కూడుకొని ఆకారవంతంగా ఉన్నది అయినట్లుగా స్థూల దేహాన్ని కల్పిస్తూ ఉన్నాడు. జన్మకర్మే హితస్థానం పరిణామ వయస్థితం దేశకాల క్రమాభోగా భావార్థాయోద్భవ భ్రమం. ఆ దేహమునందే జన్మము, కర్మము మొదలైన కోరదగినటువంటి స్థానమును, వయస్సు యొక్క ఆ శరీరానికి ఉన్నటువంటి వయస్సు యొక్క మార్పులు స్థితి, పరిణామ స్థితిని ఈ ప్రద దేశాలు, కాలాలు అంటే పలానా ప్రదేశము, ఇదిగో ఇంత సమయము, ఇటువంటి క్రమాల యొక్క విస్తారంతో కూడిన పదార్థాల యొక్క భోగార్థము, భోగ అంటే అనుభవయోగ్యమైన పదార్థాలను అనుభవించేటువంటి జన్మను గురించిన భ్రమ కూడా కల్పిస్తూ ఉన్నాడు. జరామరణమాధాన దశ దిక్మండల క్రమం జ్ఞాన జ్ఞేయ జ్ఞాతృభావ మాది మధ్యాంత వేదనం. ఇంకా కూడా ఆ దేహమునందే ముసలితనము, మరణము మొదలైనటువంటి గుణదోషాదులు ఈ యొక్క ధారణము చేత ఈ పది దిక్కుల యందలి సంచారమును కూడా జ్ఞాతృ, జ్ఞానము, జ్ఞేయము అనేటువంటి త్రిపుటిని సమస్త పదార్థాల యొక్క అన్ని పదార్థాలకు కూడా ప్రారంభము, స్థితి, అంతము అనేటువంటిది ఉంటుంది కదా, ఆ వాటిని గురించినటువంటి జ్ఞానాన్ని కూడా కల్పిస్తూ ఉన్నాడు. క్షితిజల గగన దివాకర జనతా వ్యవహార నగర శిఖరాత్మ స్వాధారాధేయమయం పశ్యతి వపుషః పురాతనః పురుషః.
ఓ రామచంద్ర, ఈ ప్రకారంగానే సూక్ష్మదేహము అంటే ఈ యొక్క సూక్ష్మదేహ చతుర్ముఖ రూపత్వము, నాలుగు ముఖాలు ఉన్నటువంటి రూపత్వాన్ని పొందిన సనాతన పురుషుడు అంటే పరమాత్మ తనకై తను కల్పించుకున్నటువంటి స్వకల్పితమైన వ్యష్టి సమిష్టి స్థూల శరీరాల యొక్క నిమిత్తము వలన స్వయంగా కూడా పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, సూర్యుడు, జనసమూహాలు, వ్యవహారాలు, నగరాలు, శిఖర రూపుడు అయ్యి తనకు ఆ యొక్క పంచభూతాలు ఆధారాలు, తాను వాని యొక్క ఆధేయము అని తలుస్తూ ఉన్నాడు. అలా తలుస్తూ ఈ ప్రకారంగా భ్రాంతితో నిండిపోయినటువంటి సంసార స్వప్నాన్నే చూస్తూ ఉన్నాడు అని చెబుతూ జీవో బ్రహ్మైవ తస్యేయం ఉత్పత్తిరుపచారతః లింగదేహస్య విభ్రాంత్యేత్యత్ర స్వ స్పష్టం నిరూప్యతే. జీవుడు బ్రహ్మమే అని లింగదేహం యొక్క భ్రాంతి చేతనే అతనికి ఇటువంటి ఉత్పత్తి ఉపచారము అంటే జీవోత్పత్తి ఉపచారము అనేటువంటిది ప్రధానం కాకుండా చెప్పబడినది అంతా కూడా ఇక్కడ స్పష్టంగా నిరూపించారు. నిరూపించి ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున జీవరూప వర్ణనము అనే దానిని గురించి వర్ణించి తెలియజేసి ఇంకా కూడా శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. ఆతివాహిక దేహోసౌ తస్యాదయస్య ప్రజాపతేః కాకతాళీయవచిత్వాద్యద్యే దధ్యత్ ధ్యద్యద్ధేత్యాది చేతతి తత్తదా స్థితిమాయాతి చిరం సంవిత్సు స్వభావతః బత విశ్వమిదం ప్రభాతమాత్ర సత్యే కుతస్మయః. ఓ రామచంద్ర, ఆ ఆది ప్రజాపతి యొక్క సూక్ష్మ శరీరము చిద్రూపత్వము వలనను సత్య సంకల్ప సంవిత్తు స్వభావం వలనను కూడా ఈ కాకతాళీయ న్యాయముగా ఎప్పుడు దేనిని ఏ విధంగా సంకల్పిస్తూ ఉన్నదో అప్పుడు అది ఆ విధంగానే చిరకాలము స్థితి పొందినది ఏ అగుతూ ఉన్నది. కాబట్టి ఈ ప్రకారంగా అటువంటి సంవిత్తు యొక్క అంటే వాని యొక్క చైతన్యము యొక్క సంకల్ప మాత్రము చేతనే ఈ జగత్తు అనేది కనబడుతూ ఉన్నది. కాబట్టి ఇంకా దీని యొక్క అసత్యత్వమునందు ఆశ్చర్యము అనేటువంటిది ఉన్నది.
అంటే ఏమున్నది ఇంకా? దృష్టా సత్యం అసత్యం దృగ సత్యం దర్శనం తత్ తతం సత్యమేవ ధవా సర్వం బ్రహ్మైవాత్మ తయా తయా. భ్రాంతి మాత్రములే అవడం చేత ద్రష్టయు దృశ్యము కూడా దర్శనము కూడా ద్రష్టా దృ దర్శము ద్రష్టా దృశ్యం దర్శనము అనేటువంటి ఈ త్రిపుటి అనే ఈ మూడు కూడా అసత్యాలే అయ్యున్నవి కదా. లేక అధిష్టాన దృష్టి చేతైతే సమస్తము కూడా, ఇక అక్కడ ఉండేటువంటి పరబ్రహ్మ పరమాత్మ వస్తు దృష్టి చేతైతే సమస్తము కూడా వ్యాపించినటువంటి బ్రహ్మరూపమే అయి ఉంటాయి. అలా బ్రహ్మరూపమే అవడాన్ని బట్టి అవి అన్నీ కూడా సత్యాలు కూడా అవుతాయి కదా అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేయగా అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. ఇత్యాతివాహికాలోకః సా సతస్యాద్య ప్రజాపతేః కఠినత్వం కథం యాతః కథం స్వప్నస్య సత్యత. మహాత్మా, ఈ ప్రకారంగా ఆ ఆది ప్రజాపతి యొక్క సూక్ష్మ శరీర సంకల్పము భ్రాంతి మాత్రమే అయినట్లయితే అప్పుడు అది శిలా మొదలైన కఠిన రూపాన్ని ఎలా పొందగలుగుతుంది? ఎలాగంటే స్వప్న పదార్థాలకు సత్యత్వము అనేది ఉండదు కదా. పారలౌకిక ఫలము మొదలైన అర్ధక్రియా సామర్ అర్ధక్రియా సామర్థ్యము అనేది ఎలా ఉండగలుగుతుంది అని ప్రశ్న చేస్తూ ఉన్నారు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.